ఎస్ఓ గారు కృష్ణారెడ్డి గారిని ఈ జతకు గిఫ్ట్ బహుకరించి పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పులుకూరు కాంతారావు గారిని సేల్స్ ఆఫీసర్ కృష్ణారెడ్డి గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. జమ్ముగుంపల లక్ష్మీనారాయణ గారిని ఆహ్వానిస్తున్నాము. పద్మజ సీడ్స్ గురజాల కలవాది శ్రీనివాసరావు గారు వాటర్ సప్లై మరియు ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా గిఫ్ట్ బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి ఐదో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
రెండో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని ఆదామా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ గుంటూరు వారు బహుకరిస్తున్నారు. సేల్స్ ఆఫీసర్ కృష్ణారెడ్డి గారిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పులుకూరు కాంతారావు గారిని, జమ్మగుప్పల లక్ష్మీనారాయణ గారిని, కృష్ణారెడ్డి గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అన్న ఇటు తిరగండి.
నీటిపారుదల శాఖ తరఫున అత్యున్నతమైనటువంటి పదవిని అధిరోహించబోతున్నటువంటి పులుకూరు కాంతారావు గారిని రైతు సంఘం కమిటీ వారు సత్కరిస్తున్నారు. వారి యొక్క శిర సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అరే ఇది సపరేట్ వార్త పెట్టారు. సపరేట్ ఇది కమిటీ సపరేట్. నీకు వార్తలు పెరుగుతాయి.
మద్దినేని లక్ష్మీనారాయణ గారు తెలుగుదేశం పార్టీ మండల సీనియర్ నాయకులు వారిని ఆహ్వానిస్తున్నాము.
అన్నా అన్నా అన్నా
అబ్బా వంశీ కొద్ది పక్కన రండి.
అన్నా వెనక్కి.
లచ్చనారాయణ కొద్ది పక్కన లైవ్.
ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేకల భానుజ గారు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా ఈశ్వర సాక్షిలతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఊరిపోతుంది డేగలు పోయినట్టు
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేకల భానుజ గారు బేతంచెర్ల, కత్తి రాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా వీరంరెడ్డి మల్లికార్జున రెడ్డి మెమోరియల్ వీరంరెడ్డి కార్తీక రెడ్డి గారు మేళ్లచెరువు తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
సన్నగా ఉన్నాయి కదా దుందు. అంతే 57 58
అంత గుంజినా కానీ బాగుంది.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. మేకల భానుజ గారు బేతంచెర్ల, కత్తి రాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదు కదలట్లా రాయవాటికి ఐదు కదల్లా రన్నింగ్లో అయితే
ఆగితే కదా, ఆగితే మోపైతుంది కదా బండ.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది.
కూర్చొని ఏముంది పాపం.
నాలుగో జత బయలుదేరి రావాలి.
ఆగింది.
వీరమరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి.
ఒక రౌండ్ తోలుకోని పని అయిపోద్ది అంతే.
10 రౌండ్లకి అయిపోద్ది.
అయినా కానీ పర్లా గట్టిగా నిలబడి
అనుకున్నా
57.
సెల్లు పట్టుకుని ఏమైనా
ఫస్ట్ జాతకి వీటికి కూడా పెద్ద తేడా ఉంది.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
పాయలే.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. మేకల భానుజ గారు బేతంచెర్ల, పత్తి రాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శిస్తున్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలని త్వరగా.
వ్యవసాయ ఎద్దురా
వ్యవసాయానికి పోయేది ఏంటంటే ఉంది.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా జేసీ ఆశీస్సులతో కత్తి రాజు గారు వంగపాడు బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత వారు త్వరగా రావాలి, బయలుదేరి రావాలి.
అలాగే నిన్నబడదు కొంత
నీ పెద్ద మాట
చేతులతో తోయకూడదు.
పెద్ద బండకి
సచ్చుంది వెనకొచ్చుకుంది.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. మేకల భానుజ గారు బేతంచెర్ల, కత్తి రాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందు ఉన్నది.
లైన్గా నిలబడతారు, అదే ప్రాబ్లం.
కొన్ని కొసలు పోతాయి.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. నాలుగో జత వారు రావాలి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 38 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మేకల భానుజ గారు బేతంచెర్ల, కత్తి రాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మెత్తబాళ్ళు ఇద్దరు గొడవలు
వీరమరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలి, మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి సేగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండేపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
వెనకబడ్డాడు.
మడతపడి
అట్లా దూకుతాడు రాయి బరువు అవుతాడు పాపం.
వచ్చిన కొద్దిగా పోయి చిన్నగా చిన్న బరువు అవుతుంది
చెర్నాకొల్లు ఒక చేతితో,
ఇదో ఎక్కిరాని ఇట్లా
చెర్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి.
చిన్న పడి కూడా వేసారుగా.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అది గొంతు తలిగిని
ఆయన చూడకుండా వదిలి వెళ్ళిపోయాడు ముసలాడు.
ఈ అమ్మ నడిచింది.
బేతంచెర్ల
వాళ్ళు తొందర
అవతలది స్పీడ్గానే ఉంది.
మేకల భానుజ గారు బేతంచెర్ల,
ఇదే మెత్తబడి
ఇది మెత్తబడడం అది గట్టిగానే ఉంది.
కత్తి రాజా గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పైకి
మెడం చేరకల బరువు పట్టాల లోడు,
సిమెంట్ రోడ్లు ఎవరో కార్ పార్కింగ్ చేశారంటే అక్కడ అడ్డుగా ఉంది, తీయాలి. కార్ పార్కింగ్ చేశారంటే మీకు మీరు పక్కన పార్కింగ్ చేసుకోవాలి దూరంగా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
అదే మెత్తపడుతుంది.
8362 కార్ నెంబర్. ఆ కారు అడ్డుగా పెట్టారండి సిమెంట్ రోడ్లో, పక్కన పార్కింగ్ చేసుకోవాలి. రావాలి, నాలుగో కారు రావాలి త్వరగా.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చూడు లోపల 36కి 1 17 పోయింది.
కుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల, నంద్యాల జిల్లా జీసస్ ఆశీస్సులతో కొత్తి రాజ్
అది ఏ మడత పడితే ఏమైంది?
పడితే ఇక
గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అదే గట్టిగా ఉంది.
నాలుగో జత వారు రావాలి.
ఇదే అంత మెడొచ్చి తేడా ఏమో బండ పెరిగినది అది చూడు అట్లా.
వీరమరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు బయలుదేరి రావాలండి త్వరగా.
పై పక్క
ఐదో జత వారు రెడీగా ఉండాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది.
ఇందా కాటి మీద ఉంటుంది రెండో జత అది.
నాలుగో జత వారు రావాలి, త్వరగా రావాలి. కర్రతో పట్టకూడదు, పొడవకూడదు. చెన్నాకర్లు ఒక చేతితో ఉపయోగించాలి.
ఎంత ఆడు ఉంది ఇందాక చస్తే
వీరమరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం జత రావాలండి.
ఎద్దులు కాకుండా తగ్గినప్పుడు బరువు వచ్చాయి.
ఎమ్మట బెటర్ కొంచెం మెత్త పడితే ఉంటుంది కూడా.
క్యారేజ్ కూడా బరువు అవుతుంది.
అది కమ్మితే ఇది వరద చేస్తుంది. ఇదిగో వాళ్ళు వాడు చూడు, అది అది రొడ చేసినప్పుడు చెవులు ఎక్కడ కొడుతుంది ఇప్పుడు కూడా.
కాళ్ళు కూడా ఇది బాగుంది.
నేను బిర్రుగా పట్టుకుంటాడు పగ్గం.
4 నిమిషములో ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 21 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఇంకా
మేకల పాణిత్య గారు బేతంచెర్ల, నంద్యాల జిల్లా, కత్తి రాజా గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇందాక అయితే 110 కొట్టుకుంటుందిలే. ఇది బాగా మెడవచ్చుతుందిలే చూడు, ఎంత ముందు పెట్టినా కానీ చూడు.
నాలుగో జత వారు రావాలి.
అది సర్కారు కలదే కొద్దిగా.
15వ రౌండ్ 3 నిమిషంలో ఉన్నది. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషంలో 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల, కత్తిరాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కార్తీక్ రెడ్డి గారు మేళ్లచెరువు రావాలి, మీ జత రావాలండి. 2 నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు రావాలి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. భానుజ గారు బేతంచెర్ల, కత్తిరాజు గారు వంగపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జత రావాలండి.
ఏది 2 4 4 ఊరాయన చూపించగా రెండు పళ్ళు ముద్ర కొట్టి అయిపోయి ఇంకా రెండు అదే
ఒక్క నిమిషము ఉన్నది. కార్తీక్ రెడ్డి గారు,
అవి కొట్టి ఆ రెండు పాలలో
ఏలంరెడ్డి కార్తీక్ రెడ్డి గారు మేళ్ల చెరువు రావాలి మీ జత. 30 సెకండ్లు ఉన్నది.
దాని టెంపర్ దీని కాడ లాగమంటే ఎంత వెనకబడినా కానీ వేస్తుందంటే.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది.
అనుమానం చూస్తారు
వాళ్ళు చెబుతున్నా.
ట్రాక్టర్ రావాలి, జత వస్తున్నాయి, ట్రాక్టర్ రావాలండి, త్వరగా రావాలి. సుబ్బారావు గారు స్పీడ్గా ఉన్నారు. శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు బేతంచెర్ల నంద్యాల జిల్లా, కత్తి రాజు గారు వంగపాడు బేతంచెర్ల బేస్తవారిపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3400 అడుగులు. 3400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.